ఓకే. సక్సెస్‌గా సార్ బండయితే.
బాగానే ఉందన్న, ఇంతవరకు ఏ ప్రాబ్లం రాలే, అంతా బెటర్.
హ్మ్. ఓకే.
కాకపోతే ఇంకా శాఖలు చేంజ్ చేసిన.
సార్, ఇది registration, non registration?
non Registration.
Non registration.
నాకు ఫస్ట్లో వెళ్ళే అప్పుడు ఐడి లేకుండే, అప్పుడు స్టార్టింగ్లో ఎవరు చెప్పలేదు నాకు.
ఇప్పుడు తీసుకోరా ఐడి?
ఇప్పుడు
ఏం కాదు, తీసుకోవచ్చు.
ఓకేనా సార్?
ఛార్జింగ్ ఎన్ని గంటలు
ఐడి తీసుకుంటాం కానీ మళ్ళీ వర్క్ చేయాలన్నా నాకేం ఆఫీస్కి వెళ్తే నాకు అసలు నేను సిస్టంలో చేస్తాను 8 అవర్స్.
ఏం చేస్తారు సార్? ఎంబీఏ ఆఫీసర్.
ఒకసారి కనిపిస్తుంది కదా.
కరెక్ట్ సార్.
ఛార్జింగ్ ఎన్ని గంటలు పెట్టుకుంటారు?
నేను 4 అవర్స్ ఇస్తాను. మార్నింగ్ ఒక 4కి ఎట్లా పెట్టేస్తా, 7, 8 లోపు బ్యాటరీ
బండ్లు మంచిగా ఉన్నాయి సార్, ఇవి చాలా చాలా మంచిగా ఉన్నాయి. కానీ మేము చెప్తే
కొంచెం హైట్ ఉంటే బాగుంటుంది.
దీనికి ఐదు రూట్కి వచ్చినాయి సార్ ఇప్పుడు.
ఇప్పుడు వచ్చినాయి
ఇప్పుడు ఐదు రూట్కి వచ్చినాయి. దీంట్లో బైక్స్
బైక్, కానీ జీటీఆర్ బైక్
వస్తున్నాయి సార్. ఇప్పుడు ఆల్రెడీ అవుతున్నాయి,
ఇది కాదు, మనకు బైక్ అయితే బాగుంటుంది.
బైక్స్ అవుతున్నాయి, బైక్స్ అవుతున్నాయి. దీంట్లో మళ్ళీ అవి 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 కూడా అవుతున్నాయి సార్. మన ట్రాక్టర్లు వస్తున్నాయి కదా, ట్రాక్టర్లు, మన ఆటోలు, ట్రాక్టర్లు, మన ఎండకు దాని ఏమన్నా సోలార్ సిస్టమ్ తోటి అట్లా.
ఆటోలు, ట్రాక్టర్లు.
చెప్పిండు మా అన్న నాకు. నాకు తెలుసుగా మీకు రామాజ్పల్లి మనోహర్ తెలుసా?
హ్మ్.
రామాస్పల్లి మనం
మనోహర్ ఆయన ఇదే ఫీల్డ్.
సార్ తెలుసంట.
సెన్సార్ లాగా, సెన్సార్ లాగా.
తెలుసా?
ఇప్పుడు బండిని ముట్టుకుంటాం కదా, సౌండ్ వస్తుందా?
వస్తుంది, వస్తుంది, అలారం వస్తుంది.
ఎవరైనా తీసుకోపోతుంటారు కదా.
పార్కింగ్ ఇట్లా చేసినప్పుడు వాడుకోవాలి.
ఇప్పుడు లాక్ చేసి బయటకు వెళ్ళిపోతాం.
సార్ మొత్తం మీద మీరు బండి తీసుకున్నందుకు ఫుల్ హ్యాపీయా?
బాగానే ఉందన్న, బెటర్, ఒకటి హ్యాపీ.
ఫుల్ పర్ఫెక్ట్. ఓకే.
కనీసం 1 ఇయర్ నుంచి కూడా ఇప్పటి వరకు
అంటే మీరు ప్రజల నుంచి ఎట్లాంటి ఫస్ట్‌గా మొదట్ల ప్రజల నుంచి ఎట్లాంటి రిమార్క్స్ కావచ్చు, లాభాలు కావచ్చు?
తీసుకోవచ్చు అన్న, తీసుకోవచ్చు. ఫస్ట్లో స్టార్టింగ్లో అది బ్యాటరీ పేలుతుందని ఉండే అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఈ జీటీఆర్లో అయితేనేమో ఏం రాదు.
అది మన కంపెనీ కాదు.
ఈ ADMSలో అయితే ఏం లేదు, ఇంతవరకు ఏ ఇష్యూ లేదు ADMSలో.
Okay sir.
Battery చిన్నదా పెద్దదా?
ఏమో తెలియదు, నేను అసలు ఇది తీసుకున్నప్పుడు లేకుండా మా అన్న తీసుకొని వచ్చింది ఇది,
1 ఇయర్ నుంచి అయితే ఏ ప్రాబ్లం లేదు, బండి ప్రాబ్లం అయితే లేదు.
ఏ ప్రాబ్లం లేదు.
Okay sir,
100 to 100 done.
Okay.
okay sir.